జై శ్రీమన్నారాయణ. ఈరోజు శ్రావణ పౌర్ణమి నూతన యజ్ఞోపవీత ధారణ చేసుకుంటున్నాం. సంధ్యావందనము పూర్తి చేసుకొని నూతన యజ్ఞోపవీతమునకు అలంకరణ చేసి ముందుగా విశ్వక్సేన ఆరాధన. శ్రీమాన్ సూత్రవతీనాథో గజాస్వముఖసేవితః ప్రసన్నవదన శాంత ప్రభాకర సమప్రభ. విశ్వక్సేనుల వారిని ప్రార్థించి ఆ తర్వాత పుణ్యాహ వాచనం, రక్షాబంధనం. నవతంతు దేవత అయిన యజ్ఞోపవీతమును ప్రతిష్ఠించి షోడశ ఉపచారములు సమర్పించవలయును. ఆ నూతన యజ్ఞోపవీతములను పెరుమాళ్లకు సమర్పించి రెండుసార్లు ఆచమనం చేయవలయను. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః. ప్రాణాయామము చేయవలయును. ఎడమ చేతిలో కుడి చేయి బోర్లించి కుడి తొడపై పెట్టుకొని సంకల్పం చెప్పుకొనవలయును. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞయా భగవత్కైంకర్యరూపం శ్రావణ పౌర్ణమ్యాం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. తదంగత్వేన అష్టోత్తరశత కామోకార్షీత్ మన్యురాకార్షీత్ మంత్రజపం కరిష్యే. కామోకార్షీత్ మన్యురాకార్షీత్ నమో నమః అను మంత్రాన్ని 108 సార్లు జపం చేసుకునవలయును. జపం పూర్తి అయిన తర్వాత మళ్ళీ ప్రాణాయామం చేయవలయును. సంకల్పం: శ్రీ భగవదాజ్ఞయా భగవత్కైంకర్యరూపం శ్రౌత స్మార్త నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం నూతన యజ్ఞోపవీత ధారణం కరిష్యే. ప్రతిష్ఠ చేసిన నూతన యజ్ఞోపవీతాన్ని చేతిలో పట్టుకొని కుడి అరచేయి ఆకాశం వైపు, ఎడమ అరచేయి నేల వైపుగా ఉండేట్టు నూతన యజ్ఞోపవీతాన్ని పొడవుగా రెండు చేతులతో పట్టుకొని యజ్ఞోపవీత మంత్రము చదువుతూ యజ్ఞోపవీతాన్ని ధరించవలయును. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేః యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ప్రాణాయామము సంకల్పము చెప్పుకొనవలయును. ఏవం గుణ విశేషణ విశిష్టాయామస్యాం శుభతిథౌ శ్రీ భగవదాజ్ఞయా భగవత్కైంకర్యరూపం శ్రౌతస్మార్త నిత్యకర్మానుష్ఠాన యోగ్యతా సిద్ధ్యర్థం గృహస్థాశ్రమ సిద్ధ్యర్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం కరిష్యే. మళ్ళీ యజ్ఞోపవీత మంత్రమును చదువుచు రెండవ యజ్ఞోపవీతాన్ని ధరించవలయును.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యస్సహజం పురస్తాత్ ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ప్రాణానాయమ్య సంకల్పం చెప్పుకొని శ్రీ భగవదాజ్ఞయ భగవత్కైంకర్యరూపం నూతన యజ్ఞోపవీత ధారణానంతరం అష్టోత్తర శతగాయత్రి మహామంత్రజపం కరిష్యే. 108 సార్లు గాయత్రి మంత్రాన్ని జపించవలయును. జపం పూర్తి అయిన తర్వాత మళ్ళీ ప్రాణాయామం చేసి సంకల్పం చెప్పుకొనవలయును. శ్రీ భగవదాజ్ఞయా భగవత్ కైంకర్యరూపం జీర్ణోపవీత విసర్జనం చ కరిష్యే. మంత్రమును చదువుతూ పాత యజ్ఞోపవీతాన్ని తీసివేయవలయును. తీసిన యజ్ఞోపవీతాన్ని తొక్కుడు పడని చోట వేయవలయును. ఉపవీతం భిన్నతంతుం జీర్ణం కస్మలదూషితం విసృజామి జలే బ్రహ్మన్ వర్చో దీర్ఘాయురస్తు మే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.